Hello friends, welcome to Telugu space channel. ఈ రోజు మనం నార్త్ యూరప్లో ఉన్న ఒక చిన్న దేశం గురించి తెలుసుకుందాం. ఈ దేశాన్ని ల్యాండ్ ఆఫ్ థౌసండ్ లేక్స్ అంటారు. ఎందుకంటే ఈ దేశంలో అనేక సరస్సులు ఉన్నాయి. పర్యావరణ పరిరక్షణలో ఈ దేశం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తోంది. ఈ దేశంలోని కొన్ని ప్రాంతాలలో కొన్ని నెలలు రాత్రి పూట కూడా పగలు ఉన్నట్లే వెలుతురు ఉంటుంది. అలాగే ఇక్కడి ప్రజలు, వారి జీవన విధానం, ఇక్కడి ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రపంచంలోనే ఉత్తమమైనదిగా పరిగణించబడటానికి గల కారణాలు వంటి అనేక ఫ్యాక్ట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ కోసం ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ ద్వారా పోస్ట్ చేయండి. ఫిన్లాండ్, దీని official name Republic of Finland. ఇది నార్త్ యూరప్లోని 5 నార్డిక్ దేశాలలో ఒక దేశం. హెల్సింకి ఈ దేశ రాజధాని మరియు ఇక్కడి అతిపెద్ద నగరం. నార్డిక్ దేశం అంటే ఒకే చారిత్రక, సాంస్కృతిక మరియు భౌగోళిక సంబంధాలను పంచుకునే దేశాలు. 3,38,145 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్న ఈ దేశం ప్రపంచంలో 66వ అతిపెద్ద దేశంగా మరియు సుమారు 56,26,500 మంది జనాభాతో ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశాల జాబితాలో 114వ దేశంగా ఉంది. ఈ దేశ official languages Finnish and Swedish. కానీ ఇంగ్లీష్లోనూ ప్రజలు ఎక్కువగా మాట్లాడతారు. ఇక్కడ పుట్టే పిల్లలకు వారి పేరెంట్స్ ఇష్టమొచ్చిన పేర్లను పెట్టకూడదు. ప్రభుత్వ ఆమోదం పొందిన పేరును మాత్రమే పెట్టాలి. ఇక్కడి ప్రజలు షేక్ హ్యాండ్ ఇవ్వడం కంటే కూడా తల ఊపి ఎదుటివారిని విష్ చేయడాన్ని ఇష్టపడతారు. ఈ దేశంలో ప్రతి సంవత్సరం వేసవి కాలంలో ప్రజలందరూ మిడ్ సమ్మర్ మ్యాడ్నెస్ అనే పేరుతో వేడుకలు జరుపుకుంటారు. జుహన్నస్ అని పిలవబడే ఈ వేడుకలు ప్రతి జూన్ చివరి వారంలో జరుగుతాయి. కుటుంబాలు మరియు స్నేహితులు కలిసి ఈ పండుగను సంతోషంగా జరుపుకుంటారు. ఇది ఫిన్లాండ్ల మనస్సులో ఒక ముఖ్య ఉత్సవంగా నిలిచిపోతుంది. ఈ వేడుకలలో ప్రజలందరూ తమ స్నేహితులతో కలిసి డాన్సులు చేస్తారు మరియు రకరకాల వంటలను ఆస్వాదిస్తారు. ఈ దేశంలో వైఫ్ క్యారింగ్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తారు. ఇందులో భర్త తన భార్యను భుజాలపై మోసుకుంటూ పరిగెత్తాలి. గెలిచిన వారికి భార్య బరువుతో సమానమైన బీర్లు బహుమతిగా ఇస్తారు. కొత్తగా పెళ్లైన జంటలు ఈ పోటీలో ఎక్కువగా పాల్గొంటాయి. నార్డిక్ వాకింగ్ అనేది ఫిన్లాండ్లో ప్రారంభమైన ఒక ఫిట్నెస్ వాకింగ్. మంచులో చేసే స్కీయింగ్ వలె రెండు కర్రల సహాయంతో వాకింగ్ చేయడం ఇక్కడి ప్రజలకు ఇష్టమైన వ్యాయామం. సాధారణ వాకింగ్తో పోలిస్తే నార్డిక్ వాకింగ్ చేయడం వలన మెరుగైన శారీరక ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకంటే ఇందులో చేతులు, భుజాలు, పిరుదులు, పాదాలు వంటి శరీర భాగాలన్నీ సమానంగా కదులుతాయి. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం అన్ని వయసుల వారికి అనుకూలంగా ఉండే నార్డిక్ వాకింగ్ ఫిన్లాండ్లో ప్రారంభమైనప్పటికీ అనేక దేశాలలో ప్రాచుర్యం పొందింది. ఫిన్లాండ్ ఉత్తర ధ్రువానికి దగ్గరగా ఉండటం వలన ఈ దేశంలోని కొన్ని ప్రాంతాలలో వేసవి కాలం జూన్ నుంచి జులై వరకు సూర్యుడు పూర్తిగా అస్తమించడు. ఈ సమయంలో 24 గంటలు పగలుగానే అంటే మధ్యాహ్నం ఉన్నటువంటి వెలుతురు ఉంటుంది. ఈ ప్రత్యేకమైన పరిస్థితిని చూడటం కోసం అనేక మంది పర్యాటకులు వస్తుంటారు. ఇక్కడి ప్రజలు నిశ్శబ్దాన్ని ఎక్కువగా కోరుకుంటారు. అనవసరంగా హార్న్ మోగించడం, మ్యూజిక్ను అధిక వాల్యూంలో ప్లే చేయడం ఇక్కడ నిషేధం.
ప్రత్యేకంగా ఒంటరితనాన్ని ఆస్వాదించాలనుకునే వారి కోసం ఈ దేశంలో ఉండే బెంచీలు అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ బెంచీలను చిన్నవిగా, ఒక్క వ్యక్తికి మాత్రమే సరిపడేలా తయారు చేస్తారు మరియు అత్యంత నిశ్శబ్దంగా ప్రశాంతంగా సమయం గడపాలనుకునే వారి కోసం వీటిని సహజంగా ప్రకృతి మధ్యలో లేదా ప్రశాంత ప్రదేశాలలో ఏర్పాటు చేస్తారు. అడ్వెంచర్ కోరుకునే వారికి ఇది ఒక బెస్ట్ ప్లేస్గా చెప్పవచ్చు. అనేక అడ్వెంచర్ స్పోర్ట్స్కు ఈ దేశం ప్రసిద్ధి చెందింది. ఐస్ స్విమ్మింగ్ను ఇక్కడి ప్రజలు చాలా ఇష్టపడతారు. మంచుతో నిండిన సరస్సులలో వీరు ఈత కొట్టటాన్ని ఇష్టపడతారు. ఇలా ఐస్ స్విమ్ చేయడం వలన శరీరం దృఢంగా ఉండటంతో పాటుగా మానసిక మరియు అనేక ప్రయోజనాలున్నాయని వీరు నమ్ముతారు. ఫిన్లాండ్ను సౌనా దేశం అని పిలుస్తారు. సౌనా అంటే స్టీమ్ బాత్ వంటి ఒక ఆవిరి ప్రదేశం. సౌనా గది మామూలుగా చెక్కతో తయారు చేసి తక్కువ వెలుతురుతో 70 నుండి 100 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతతో ప్రశాంత వాతావరణం ఉండేటట్లు చూస్తారు. సౌనా ఈ దేశ ప్రజల జీవనశైలిలో ప్రధాన భాగంగా ఉంది. అందుకే ఇక్కడి ప్రతి ఇల్లు, ఆఫీస్ లేదా బిల్డింగ్లలో సౌనా రూమ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు తమ కుటుంబంతో పాటు స్నేహితులతో కలిసి సామూహికంగా సౌనాలో పాల్గొంటారు. ఫిన్లాండ్ ఈ దేశాన్ని ల్యాండ్ ఆఫ్ థౌజండ్ లేక్స్, 1000 సరస్సుల భూమి అని పిలుస్తారు. ఎందుకంటే ఈ దేశం అనేక సరస్సులను కలిగి ఉంది. నిజానికి ఈ సరస్సులు 1000 కంటే అనేక రెట్లు ఎక్కువ, సుమారు 1,80,000 చెరువులు ఉన్నాయి. అందుకే ఈ దేశం ప్రపంచంలోనే అత్యధికంగా చెరువులను కలిగిన దేశాలలో ఒకటిగా నిలిచింది. ఈ చెరువులను రక్షించటానికి అనేక కఠిన చట్టాలను అమలు చేస్తున్నారు. ఫిన్లాండ్ విద్యా వ్యవస్థ ప్రపంచంలోనే ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఇందుకు ప్రధాన కారణం ఇక్కడి విద్యా హక్కు చట్టం. ఈ చట్టం ప్రకారం ప్రతి విద్యార్థికి ఎటువంటి భేదం లేకుండా ఉచిత విద్యను అందిస్తారు. ప్రైవేట్ వారికి ఎడ్యుకేషన్ సెక్టార్లో ఎటువంటి అవకాశం ఇవ్వకుండా స్కూల్స్ అన్నీ ప్రభుత్వమే నడుపుతూ పూర్తి ఉచిత విద్యను అందిస్తుంది. ఇక్కడి ప్రతి టీచర్ పిల్లలు ఒత్తిడికి గురికాకుండా హోం వర్క్ మరియు ఎగ్జామ్స్కు అతి తక్కువ ప్రాధాన్యతనిచ్చి ప్రాక్టికల్ లెర్నింగ్కు అధిక సమయాన్నిస్తారు. సిసు అనే భావన ఇక్కడి ప్రజల జీవన విధానంలో ఒక ముఖ్యమైన భాగం. ప్రతికూల పరిస్థితుల్లో ధైర్యంగా నిలబడి ముందుకు సాగే పట్టుదలను సిసు అంటారు. ఇది ఫిన్లాండ్ సంస్కృతిలో అత్యంత దృఢమైన నమ్మకం. ఫిన్లాండియన్లు సిసును ప్రతిరోజు జీవితంలో అనుసరిస్తారు. రోజువారీ పనులను సులభంగా పూర్తి చేయడం దగ్గర నుండి వారి అతిపెద్ద లక్ష్యాలను చేరుకునే వరకు వీరు సిసును ఫాలో అవుతారు. ఇక్కడి హమిన్లిన్నా నగరంలో స్లీపింగ్ మ్యూజియం ఉంది. ఆరోగ్యం కోసం నిద్ర ప్రాముఖ్యతను హైలైట్ చేయడమే ఈ మ్యూజియం ప్రధాన లక్ష్యం. వివిధ సంస్కృతుల నిద్ర ఆచారాలు, ప్రశాంతమైన నిద్రకు దోహదపడే సువాసనలు, శబ్దాలు మరియు ప్రత్యేకంగా తయారు చేసిన బెడ్లను ప్రదర్శనలో ఉంచుతారు. విశ్రాంతి మరియు నిద్రపరమైన అనేక విషయాలను తెలుసుకోవడానికి ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన ఒక ఆసక్తికర ప్రదేశం. నోకియా ప్రముఖ మొబైల్ కంపెనీ ఫిన్లాండ్ దేశంలోనే పుట్టింది. నోకియా కంపెనీ 1865లో ఫిన్లాండ్లోని టాంపెరే దగ్గర ప్రారంభమైంది. మొదట ఈ కంపెనీ పేపర్ ప్రొడక్ట్స్ను తయారు చేసేది. ఆ తరువాత ఇక్కడి నోకియా నది దగ్గర ఒక ఫ్యాక్టరీ స్థాపించబడింది. ఆ ప్రదేశం పేరు మీదే కంపెనీకి నోకియా అనే పేరు వచ్చింది. ఆ తర్వాతి రోజులలో నోకియా టెక్నాలజీ రంగంలో ప్రవేశించి ముఖ్యంగా టెలికమ్యూనికేషన్ పరికరాలు మరియు మొబైల్ ఫోన్ల తయారీలో ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది.
ఈ దేశంలో ట్రాఫిక్ నిబంధనలను కఠినంగా అమలు చేస్తారు. అలాగే ఇక్కడి ప్రజలు కూడా ఎటువంటి ట్రాఫిక్ ఉల్లంఘనలు చేయరు. ఒకవేళ ఎవరైనా రూల్స్ బ్రేక్ చేస్తే వారికి భారీ మొత్తంలో జరిమానా ఉంటుంది. రూల్స్ ఉల్లంఘించిన వ్యక్తి యొక్క ఆదాయాన్ని బట్టి జరిమానా విధిస్తారు. పర్యావరణ పరిరక్షణలో ఫిన్లాండ్ ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తోంది. ఇక్కడి విస్తారమైన అడవులు, సరస్సులు మరియు వందల కిలోమీటర్ల ఆర్క్టిక్ ప్రాంతం ఫిన్లాండ్ను సహజ సంపదల దేశంగా నిలిపాయి. ఇక్కడి మొత్తం భూభాగంలో సుమారు 75% ప్రాంతం అడవులతో నిండి ఉంది. ఇక్కడి అడవులను సస్టైనబుల్ ఫారెస్ట్రీ ద్వారా కాపాడుతున్నారు. చెట్లను నరకడాన్ని నిషేధించారు. తప్పనిసరి పరిస్థితులలో చెట్టును నరకాల్సి వస్తే నరికిన చెట్టుకు బదులుగా వారు అనేక మొక్కలు నాటాలి. ఫిన్లాండ్లో 41 జాతీయ పార్కులు ఉన్నాయి. అలాగే రీసైక్లింగ్లో ఫిన్లాండ్ ప్రపంచంలోనే ముందంజలో ఉంది. 99% ప్లాస్టిక్ వ్యర్థాలు మరియు ఇతర పదార్థాలు పునర్వినియోగం అంటే రీయూస్ చేస్తారు. ఇక్కడి ప్రభుత్వం ప్రజలకు ప్రకృతి పట్ల పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తుంది. పాఠశాల స్థాయిలోనే పిల్లలకు ప్రకృతిని ప్రేమించడం, దానిని కాపాడటం అనే విషయాలు నేర్పిస్తారు. అందుకే ఇక్కడి ప్రభుత్వం జీరో ఎమిషన్ టూరిజంను అమలు చేస్తుంది. దీని ప్రకారం ప్రకృతికి హాని కలగకుండా పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఫిన్నిష్ లాప్లాండ్లోని రోవానీమి పట్టణం శాంతా క్లాజ్ యొక్క అధికారిక స్వస్థలంగా గుర్తించబడింది. ఈ శాంతా క్లాజ్ విలేజ్కి పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తారు. అక్కడ వారు శాంటాను కలుసుకోవచ్చు మరియు అతని పోస్టాఫీసును సందర్శించవచ్చు. ఫిన్లాండ్ సహజ సౌందర్యం, ఆవిష్కరణలు మరియు ప్రత్యేకమైన సాంస్కృతిక సంప్రదాయాలకు ప్రసిద్ధి చెందింది. ప్రకృతిని పరిరక్షించడం మనందరి బాధ్యత అని ఫిన్లాండ్ తన కార్యాచరణల ద్వారా స్ఫూర్తినిచ్చే దేశంగా నిలుస్తోంది. అత్యంత అద్భుతమైన ఇక్కడి ప్రదేశాలను చూడటానికి పర్యాటకులు ఎక్కువగా వస్తుంటారు.